దేవుడు చవట, దేవుడు అన్నం పెట్టలేక, వీళ్ళ దేవుడు అన్నం పెట్టలేక మా దేవస్థానంలో అబద్ధాలు చెప్పి ఉద్యోగాలు చేరారు. అబద్ధాలు చెప్పేలా చేస్తున్నది నీ ధర్మం. మనుషుల దగ్గర మోసగింపబడి మోసగించడం నేర్చుకున్నటువంటి అటువంటి ట్రైనింగ్ ఇస్తున్న ధర్మం నీది. ఎందుకంటే ఆధ్యాత్మిక ధర్మమునకు సామాజిక వర్గాలైనటువంటి కులాలకు ముడిపెట్టడం ఏమిటి? బోడి తలకు బొటన వేలుకు ముడిపెట్టినట్టు.
అంతకుముందు మాట్లాడుకున్నప్పుడు మీరు ఏమన్నారంటే తిరుమలలో అందరూ హిందూ మతం వాళ్ళే ఉద్యోగులు ఉండాలి అని చెప్పి అన్నారు కదా.
ఇప్పుడు కూడా అన్నా?
ఇప్పుడు కూడా అన్నారు. ఇప్పుడు మరి హిందూ ఏతర వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు మరి వాళ్ళ సంగతి ఏంటి?
ఉన్నారు.
మరి ప్రభుత్వం మారింది, వాళ్ళు ఉంచుతారా లేకపోతే ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఎంత బుర్ర తక్కువ గొర్రెలు అంటే వాళ్ళ దేవుడు చవట కాబట్టే కదా వాడి కూడి పెట్టడానికి ఉద్యోగం వెళ్ళిపోయాడు కదా. వెంకటేశ్వర స్వామి క్యాపబుల్ కాబట్టే కదా అన్నం పెడుతున్నాడు వీడికి. ఏది ఆయన నమ్మపోయినా ఇప్పుడు గాడ్ ఎవరు? వెంకటేశ్వర. అందుకే అందుకే అన్నమే అంటాడు.
వీక్షకులందరికీ ప్రభునామంలో నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈ మధ్య అనేకులు క్రైస్తవులను చాలా హీనపరుస్తూ ఏం చెప్తూ ఉంటారంటే, వీళ్ళు చర్చిలో ఏమో క్రైస్తవ నామధేయాలతో పిలువబడుతూ ఉంటారు, వీళ్ళ వర్కింగ్ ప్లేసెస్లో అంటే పనిచేసే చోట మా హిందూ పేర్లను పెట్టుకొని ఉంటారు. ప్రభుత్వాన్ని, దేశాన్ని, ఇతర మనుషుల్ని మోసగించి ఉద్యోగాలు చేసి మా సొమ్ము తినేస్తున్నారు అని అనేకమైన అభియోగాలు క్రైస్తవుల మీద మోపడం, అలా ఆరోపించడము, నిందించడం మనం చూస్తూ ఉంటాం. ఇందులో నిజం ఉండొచ్చు, లేకపోనవచ్చు, అది నిజం కాను కావచ్చు. ఇలా చెప్పే వాళ్ళకి నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. హిందూ మతాన్ని ఏమంటాము? ధర్మము అంటాం. ధర్మము అంటే మానవుడు జీవించుటకు ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదో నేర్పించినటువంటి ఆ నియమ నిబంధనను మనకు తెలియజేయనటువంటి ఒక జీవన విధానం. ఇన్ జనరల్గా ఈ డెఫినేషన్ని, ఈ నిర్వచనాన్ని మనం ధర్మానికి ఇవ్వవచ్చు.
హిందూ ధర్మం మనిషి జీవించాలి, ఆ జీవించుటకు కావలసినటువంటి నియమ నిబంధనలు పాటించి జీవించాలి అని చెప్తోంది. మన ఋగ్వేద కాలానికి వెళితే అక్కడ వర్ణ వ్యవస్థ పూర్వ అంటే సంపూర్ణముగా ఎదిగినట్టుగా మనకు కనిపించదు. కాకపోతే అక్కడ కూడా బ్రహ్మదేవుడి యొక్క తల నుండి, బాహువుల నుండి, ఊరులు అంటే తొడల నుండి, పాదముల నుండి నాలుగు వర్ణాల వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు సృష్టింపబడినట్టు చెప్తోంది. దీనిని భగవద్గీత కూడా సమర్థిస్తూ ఉంది. మరి నాలుగు వర్ణాలను సృష్టించినప్పుడు ఈ లెక్కకు మించిన కులాలు ఎక్కడి నుంచి వచ్చాయి అని కానీ మనం పరిశీలిస్తే దీన్ని అనేక మంది సామాజిక శాస్త్రవేత్తలు, సోషల్ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, హిస్టోరియన్స్ కూడా, చరిత్రకారులు కూడా దీనికి ఎలా చెప్తున్నారంటే, మానవుని యొక్క వృత్తులను బట్టి ఈ కులాలు ఏర్పడినాయి అని చెప్తున్నారు. ఇదే మొత్తం సమాజం, ఇండియన్ సొసైటీ, భారతీయ సమాజం అంగీకరించేటువంటి విషయం. వృత్తులను బట్టి కులాలు వచ్చినప్పుడు నువ్వు హిందూ మతానికి, ధర్మానికి దానికి ఎందుకు ముడిపెడుతున్నావు? సామాజిక కులాలకి ఆధ్యాత్మిక ధర్మానికి ఏమిటి సంబంధం? ఆ వ్యక్తులు అబద్ధాలు చెప్పటానికి ఎవరు కారణం? ఆ వ్యక్తులను అబద్ధాలు చెప్పేలా ప్రేరేపిస్తున్నది మన యొక్క చట్టాలు, మనం పెట్టుకున్నటువంటి నియమ నిబంధనలే కదా. ఒక్కసారి ఆలోచించండి, ఆధ్యాత్మిక ధర్మానికి సామాజికంగా ఏర్పడిన కులాలకి సంబంధం ఏమిటి? ఆయా కులాలలో ఉన్నవాళ్ళు వాడు వెనకబడి ఉన్నాడు, పేదరికంలో ఉన్నాడు అనే రిజర్వేషన్స్ పెట్టారా? లేకపోతే ఇంకేదైనా దానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయా? క్రైస్తవంలోకి వెళ్ళిన వాడికి ఉన్నట్టుండి ఏవైనా లక్షలు, సారీ లక్షలు కూడా కాదు, కోట్లు వచ్చేస్తాయా? వాడి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగైపోతాయా?
కేవలం క్రైస్తవ్యమును నిందించుటకు మాత్రమే ఈ చట్టాలు చేయబడి ఉన్నాయని స్పష్టంగా తెలుస్తూ ఉంది. అదే విదేశాలలోకి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆలయాలు కట్టుకుంటున్నారు, క్రైస్తవ క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్లో వర్క్ చేస్తున్నారు, క్రిస్టియన్స్ దగ్గర వర్క్ చేస్తున్నారు, క్రిస్టియన్స్తో కలిసి వర్క్ చేస్తున్నారు, ధనమును సమృద్ధిగా సంపాదించుకుంటున్నారు, సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అక్కడ ఎవ్వరూ కూడా కులమును ప్రశ్నించుటలేదు. పరమత సహనము, సర్వేజనా సుఖినో భవంతు ఇలాంటి మాటలన్నీ మాట్లాడే మనమే లేకిగా చవకబారు మాటలు మాట్లాడుతున్నాం. ఇది ఎంతవరకు సమర్థనీయమన్నది మీరు ఆలోచించుకోండి. ఈ మధ్య ఒక మహాజ్ఞాని, ఆయనే మన మెంటల్ దాసు గారు. మనం ఇందాకే చెప్పుకున్నాం, ఆయన కొంచెం మానసికమైన స్వస్థత లేదు అని చెప్పాము. ఒకవేళ ఆ మాట అతన్ని బాధ పెట్టేటట్టయితే అతనికి నేను సారీ చెప్పడానికి కూడా ఏమాత్రం కూడా నేను తటపటాయించాను. ఆ దాసు గారు ఏమన్నారో వింటే, నేను చాలా ప్రేమగా గౌరవంగా ఆయన్ని మెంటల్ అని మాత్రమే అన్నాను, ఇంక ఏమైనా మించిన మాటలు ఉంటే అనవచ్చు అని కూడా మీకు అనిపిస్తుంది కూడా. కానీ నా స్థాయికి నా వయసుకి నేను ఇంక అంతకంటే పెద్ద మాటలు, బూతు మాటలు నేను మాట్లాడలేను. అతను ఏమన్నాడంటే, దేవస్థానములలో, హిందూ దేవస్థానములలో అబద్ధములు చెప్పి ఉద్యోగముల కొరకు చేరినటువంటి పేదలు, దళితులు అయినటువంటి క్రైస్తవులను ఉద్దేశించి ఏం చెప్తున్నాడంటే, వీళ్ళ దేవుడు చవట, వీరికి అన్నం ఇవ్వలేరు, అందుకని వీళ్ళు మన దేవస్థానములలో దూరి మన భక్తులు ప్రసాదించేటువంటి లేదా మన భక్తులు వేస్తూ ఉన్నటువంటి ఆదాయము, మన భక్తుల ద్వారా దేవస్థానంలో వచ్చేటువంటి ఆదాయాన్ని బొక్కుతున్నారు. వీళ్ళ దేవుడు చవట అన్నాడు అన్నమాట.
నాన్న రామదాసు, సారీ రాధాదాసు, ఏమిటి మాటలు? దేవుడు చవటలేమిట్రా? దైవత్వము అంటే దేవుని యొక్క సర్వేశ్వరత్వమును, సర్వాంతర్యామి స్వభావమును ఇత్యాదులను తెలియజేసేటువంటి గొప్ప పదం అది. నీకు నీ వంటింటికి, నీ ఆకుకి, నీ తిండికి, నువ్వు వేసుకునే పిచ్చి బట్టలకి, నువ్వు మాట్లాడే మాటలకి అసలు ఏమైనా సంబంధం ఉందా బాబు? ఆలోచించుకో. ఒకవేళ ఈయన చెప్పిన మాటల్ని మనము అన్వయించి మాట్లాడుకుంటే కొన్ని వందల సంవత్సరాలుగా అనేక మంది క్రైస్తవులు, వారి మిషనరీలు కావచ్చు, విదేశీ మిషనరీలు కావచ్చు, స్వదేశీ మిషనరీలు కావచ్చు, హాస్పిటల్స్, విద్యా సంస్థలు, అలాగే ఆర్ఫనేజెస్, అనాథాశ్రమాలు. అవి ఎవరెవరి కోసం నడుపుతున్నారు అనాథాశ్రమాలు? వృద్ధుల కొరకు, తల్లి తండ్రి అడ్రస్ తెలియదు అంటే తల్లి తండ్రి లేనటువంటి పిల్లల కొరకు, డెస్టిట్యూట్స్, సమాజం చేత మోసగించబడి తిరస్కరించబడి వీధుల్లోకి నెట్టివేయబడిన స్త్రీల కొరకు, ఇంకా వ్యాధిగ్రస్తుల కొరకు, ఇలా అనేకుల కొరకు నడపబడుతూ ఉన్నటువంటి హోమ్స్, క్రైస్తవుల చేత నడపబడుతున్న హోమ్స్ వేల సంఖ్యలో ఈనాటికి భారతదేశంలో మనం చూడగలం. ఈ అనాథాశ్రమాలలో, ఈ హాస్పిటల్స్లో, ఈ విద్యా సంస్థలలో ఉద్యోగం చేస్తున్నవారు, ఆశ్రయము పొందినవారు, వీరందరూ కూడా క్రైస్తవులా కాదు. ఈ దేశానికి చెందిన ఒక మేజర్ రిలీజియన్కి సంబంధించినటువంటి మనుషులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడ మనం చూడగలం. మరి ఎవరి దేవుడు చవటైతే, ఏ మనిషి దేవుడు చవటైతే, ఇంకా నాకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. వారు క్రైస్తవుల చేత నడపబడుతూ ఉన్నటువంటి హోమ్స్లో క్రీస్తు చేత ప్రేరేపితులైనటువంటి, ప్రేరణ పొందినటువంటి, క్రీస్తు అనుగ్రహం పొందినటువంటి మిషనరీల చేత నడపబడుతున్న ఆర్గనైజేషన్స్లో షెల్టర్ తీసుకుంటూ ఉన్న వారిని ఇలా అనొచ్చు కదా, అనాలి కూడా. కానీ అది ఏ మాత్రం కూడా న్యాయము ధర్మమైనటువంటి పదము కాదు. అది చాలా నీచ నికృష్టమైన పాపమును చేకూర్చున్నటువంటి అపరాధం అన్నమాట. అలాంటి మాట వాడటమే పెద్ద అపరాధం. దేవుడు చవట ఏంటి? నీలాంటి చవటను అలా అనకూడదేమో, తప్పనిసరి అంటున్నాను. ఆ మాట యొక్క బరువు నీకు తెలియాలి అంటే ఆ పదాన్ని నీకు ఆరోపించినప్పుడు నీకు అది అర్థమవుతుంది. అందుకని చెప్తున్నాను, నీవు చవటైతే నిన్ను భరిస్తూ ఉన్న ఈ సమాజాన్ని అను. నీవు చవటగా ఉండినప్పటికీ నిన్ను భరిస్తూ నిన్ను ఇప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉన్న నీ కుటుంబీకులని అను. అంతేగాని ఎవరిని పడితే వారిని, వారి యొక్క విశ్వాసాలని, వారి యొక్క దేవుణ్ణి నోటికొచ్చినట్టు మాట్లాడటం అనేది ఇది ఏమి ధర్మమయ్యా? నీకు నీ ధర్మము ఇలాంటి మాటలు నేర్పిందా? ఇలాంటి భావజాలాన్ని నీకు నేర్పిందా? ఒక్కసారి ఆలోచించు దాసు. స్వామి వివేకానందుల వారి మాటలు, యోగానంద పరమహంస వారి మాటలు, ఇంకనూ అనేకుల మాటల్ని మనము ఇంతకుముందు పూర్వ వీడియోల్లో మనం చూసాం. వారు ఎవ్వరైనా తుచ్చమైన భాషను వాడినట్లు మనం చూసామా? వారి మాటలు ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత ఔన్నత్యమును కలిగి ఉన్నాయి, ఎంత ఘనతను కలిగి ఉన్నాయి. నీకు ఇలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు అర్థం కావటం లేదు. అలాగే భారతదేశంలో కేవలము 2.3%గా ఉన్నటువంటి క్రైస్తవులు నడుపుతూ ఉన్నటువంటి సేవా కేంద్రాల సంఖ్య తీసుకుంటే 80%గా ఉన్న హిందువులు నడుపుతూ ఉన్న సేవా కేంద్రాల సంఖ్య చూస్తే చాలా అల్పం, స్వల్పం. క్రైస్తవుల చేత ఈనాటికి నడపబడుతున్నటువంటి ప్రసిద్ధి పొందిన సేవా కేంద్రాలు అనేకము కలవు. అందులో మదర్ తెరిసాకు సంబంధించినటువంటి సేవా కేంద్రాలని మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సి ఉంది.
దీనికి కారణం ఏమిటంటే క్రైస్తవ మతం అనుకో, క్రైస్తవ ధర్మం, క్రీస్తు తత్వం, క్రీస్తు యొక్క బోధ క్రైస్తవులకి ఈ విషయాలను నేర్పుతున్నది. అవసరతలో ఉన్న వారిని ఆదుకోమని నేర్పిస్తున్నది. దీనికి రెఫరెన్సెస్ మనము అనేక చోట్ల చెప్పుకోవచ్చు. క్రైస్తవ్యం ప్రకారము భక్తి ఏమి అంటే యాకోబు రాసిన పత్రిక 1:27లో ఇలాగుందన్నమాట. నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తనను తాను కాపాడుకొనుట. గుళ్ళు కడుగు, ప్రసాదాలు గుండిగలతో వండు, లోపల తీసుకెళ్ళి అర్చామూర్తికి నివేదించు, ఆ తర్వాత ఇంతింత పళ్ళరాలు లేకుంటే ఆకులు పెట్టుకొని పొట్ట నిండా తిను, నీకు నచ్చినట్టు పాటలు పాడు, తర్వాత పడుకొని నిద్రపో. ఇది నేర్పటం లేదండి. ఎవరిని ఆదరించాలి? అవసరతలో ఉన్నవారిని, నీడీ పీపుల్ని ఆదరించమని బైబిల్ నేర్పిస్తున్నది. అదే భక్తిని చెప్తున్నది. అలాగే యెషయా గ్రంథంలో కూడా మనము ఉపవాసం అంటే ఏమిటి అనేది మనం నేర్చుకోవచ్చు. అలాగే బైబిల్లో ఒక చాలా గొప్ప విషయం ఒకటి ఉందన్నమాట. అది ఏమిటంటే మత్తయి రాసిన సువార్త పత్రిక 25వ అధ్యాయములో 35వ వాక్యం నుంచి 46వ వాక్యం వరకు మనం చూస్తే, ఈ నిత్య శిక్షకు వెళ్ళే వాళ్ళు ఎవరు అంటే నరకానికి, నిత్య జీవమునకు అంటే పరలోకమునకు వెళ్ళే వాళ్ళు ఎవరంటే అంటే హార్ష్ వర్డ్స్ వద్దు కానీ ఇలా చెప్పబడింది. ఏమనంటే, ఆకలి కొనినప్పుడు నాకు అన్నము పెట్టలేదు, దప్పి కొనినప్పుడు నాకు దాహం ఇవ్వలేదు, పరదేశిగా ఉన్నప్పుడు నన్ను ఆదరించలేదు, వ్యాధిగ్రస్తుడిగా ఉన్నప్పుడు నన్ను పరామర్శించలేదు, కారాగారంలో ఉన్నప్పుడు నన్ను విజిట్ చేయలేదు. ఇలాంటి మాటలు ఉంటాయన్నమాట అక్కడ. ఎవరు? అయ్యా ఇదేమిటి, మీరు ఎప్పుడొచ్చారు మా దగ్గరికి, మీకు మేము భోజనం పెట్టకపోవటం ఏమిటి, మీకు దాహం ఇవ్వకపోవడం ఏంటి, మీరు దిగంబరిగా ఉంటే వస్త్రం ఇవ్వకపోవడం ఏంటి అని విశ్వాసులు కన్నీటితో అడిగినప్పుడు ప్రభు ఏం చెప్తున్నారంటే, మానవులలో భూమి మీద మిగుల అల్పులైనటువంటి వారిలో ఒకరికి చేస్తే అది నాకు చేసినట్టు. అల్పులైన వారిలో దీనులైన వారిని మీరు ఆదరించలేదు కాబట్టి నన్ను ఆదరించలేదు అని చెప్పాడు అనమాట. అలాగే ఆకలిగొన్న వారికి అన్నము, దప్పిగొన్న వారికి దాహము, దిగంబరులకు వస్త్రము, పరదేశులకు నీడ, చెరసాలలో ఉన్న వారికి ప్రేమపూర్వకమైన పలకరింపు, వ్యాధిగ్రస్తులకు పరామర్శ, ఇది చేసిన వారికి దేవుడు నిత్యత్వమును ప్రసాదిస్తున్నాడు, పరలోకాన్ని ప్రసాదిస్తున్నాడు. అక్కడ కూడా ఇదే, మిగిలిన అల్పులైన వాళ్ళు, మిగుల అల్పులైన వారికి సేవ చేశారు కాబట్టి, ఆదరించారు కాబట్టి అది నాకు చేసినట్టు అని చెబుతున్నాడు. అందుకనే క్రైస్తవులకు ఆ సేవ ఉత్సాహం కలిగిన వారికి ఏ దీనుడిని చూసినా అతనిలో యేసు కనిపిస్తాడు. మదర్ తెరిసా దగ్గరికి వెళ్ళినటువంటి నవీన్ చావ్లా అనుకుంటారు, ఆ రచయిత ఆమె యొక్క జీవితాన్ని మీద రీసెర్చ్ చేసి పుస్తకం రాసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మదర్ తెరిసా గారిని అడిగారంట, అబ్బా మీరు ఎలా చేస్తున్నారండి ఇవన్నీ, నేనైతే చేయలేను బాబు అన్నాడట. అంటే వ్యాధిగ్రస్తుల దగ్గర, వృద్ధుల దగ్గర వారు వామిట్ చేసుకుంటే, వాంతి తీసుకుంటే ఈ నన్స్ సిస్టర్లు రెండు చేతులతో ఆ వాంతిని తీసుకొని పట్టుకొని వెళ్ళి బయట వేస్తున్నారట. అది చూసి ఏహ్యపడ్డాడు అతను. అప్పుడు మదర్ తెరిసా గారు ఒక మాట చెప్పారు, మేము కూడా చేయలేం, కానీ ఆ వ్యాధిగ్రస్తుడిలో, ఆ ఆర్తుడిలో నాకు ప్రభువు కనిపిస్తున్నాడు, అందుకే మేము చేస్తున్నామని చెప్పారంట. ఎంత గొప్ప మాటలండి. ప్రతి మతము ఇలాగే నేర్పాలి, ప్రతి ధర్మము ఇలాగే నేర్పాలి. అప్పుడు మనలో అనాథలు ఉండరు, సమాజము చేత తృణీకరించబడి మోసగించబడి నాశనము చేయబడిన స్త్రీలు ఉండరు, వారి పిల్లలు ఉండరు, అందరి కూడా ఎవరిళ్లలో వాళ్ళు ఉంటారు. మన ఇళ్లలో చెత్త సమాజంలో ఉన్నవారు వీధిలోకి తోస్తే మనుషుల్ని చెత్తగా భావించి సేవా కేంద్రాలు వారిని ప్రభు స్వరూపులుగా తీసుకొని వెళ్ళి సేవ చేస్తున్నారు.
ఇది వెక్కిరించాలని నీకెలా అనిపిస్తోందో నాకు అర్థం కావటం లేదు. ఇంకొక కాన్సెప్ట్ ఉంది, biblical concept, very beautiful concept. నేనైతే ఇంకెప్పుడు ఎక్కడా వినలేదు, చూడలేదు. అదేంటంటే శృంగనాద సంవత్సరం. దాని ఇంగ్లీష్లో జూబ్లీ ఇయర్ అని అంటారన్నమాట. దాన్ని బైబిల్లో అనేక రకాలుగా చెప్తారు. యెహోవా హితవత్సరం, విశ్రాంతి సంవత్సరం, విడుదల సంవత్సరం, ఇన్ని పేర్లతో దాన్ని పిలవడం జరుగుతుంది. 7 సంవత్సరములకు ఒకసారి, అంటే వారంలో 6 దినాల తర్వాత 7వ దినాన్ని విశ్రాంతి దినంగా మనం ఎలా గడుపుకుంటామో అలాగే ఒక విశ్రాంతి సంవత్సరం 6 సంవత్సరముల తర్వాత 7వ సంవత్సరాన్ని విశ్రాంతి సంవత్సరం అంటారు. ఆ విశ్రాంతి సంవత్సరంలో కుటుంబ యజమాని, ఒక గృహస్థుడు, అతనే కాదు అతని యొక్క పనివారు, అతను తన దైనందిక వ్యవహారంలో వ్యాపారంలో ఉపయోగించినటువంటి పశువులు అన్నీ కూడా విశ్రాంతిని తీసుకుంటాయి. అన్నిటికీ విశ్రాంతి, అన్నింటికీ విశ్రాంతి. చూడండి, తన పనివారికి, తన సేవకులకు ఒక్క సంవత్సరం పాటు విశ్రాంతినివ్వడం అనేది is it a joke? అది మనం చేయగలమా? మనం అసలు ఊహించగలమా? ఇటువంటివి 7 సంవత్సరములు జరిగిన తర్వాత, అంటే 7 ఏళ్ళు 49 సంవత్సరం జరిగిన తర్వాత వచ్చే 50వ సంవత్సరములో దానిని శృంగనాద సంవత్సరం అంటారనమాట. అప్పుడు ఒకటి ప్రకటించబడుతుంది. ఏంటి? దీనులందరికీ, బానిసలందరికీ, దస్యులందరికీ, అంటే దాసులందరికీ విడుదల. శూద్రజాతి మొత్తం వచ్చి మాకు దాస్యం చెయ్యాలి అని చెప్పే ధర్మం ఎక్కడా? 49 సంవత్సరాలు నాకు దాస్యం చేశావు, ఇంకా చాలు, వెళ్ళిపో, నీ భార్యా బిడ్డలను తీసుకొని చెప్పే ధర్మం ఎక్కడ? ఏది మానవ ధర్మం? ఏది ప్రేమ ధర్మం? ఏది హితధర్మం? మీరే చెప్పండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైనా భూములు అమ్ముకోనుంటే అవసరార్థం, ఎవరైనా భూములు తాకట్టులో పెట్టి ఉంటే అవన్నీ కూడా వదిలివేయబడతాయి. దాసులకు విడుదల అనుగ్రహించబడుతుంది. అప్పులు తీసుకున్న వాడికి అప్పులు క్షమించబడతాయి. ఇలాంటివి చాలా ఉంటుందన్నమాట ఆ శృంగనాథ సంవత్సరంలో. అదొక దీవింపబడిన సంవత్సరం, పరాత్పరుడు మానవాళికి అనుగ్రహించినటువంటి దయాపూర్వకమైన సంవత్సరం. ఒక సంభ్రమముగా మానవులందరూ కూడా, దీనులందరూ కూడా సంభ్రమముగా జరుపుకునేటువంటి ఒక ప్రభువు యొక్క సంవత్సరం, ప్రభువు అనుగ్రహించిన సంవత్సరం.
ఇలాంటిది మనం ఎక్కడైనా విన్నామా? ఎంతసేపు ఆది కాండాలు అలా ఉంది, నిర్గమకాండాలు ఇలా ఉంది, లేవి కాండం ఇది చెప్తుంది, సంఖ్యాకాండం అది చెప్తుంది, ఇక్కడ అది ఉంది, ఇక్కడ ఇది లేదు, అది లేదు, ఇది ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇది అసహ్యంగా ఉంది, అది అట్లా ఉంది. ఏమిటయ్యా బాబు, సహ్యంగా అసహ్యంగా ఏముంటుందయ్యా, నాకు అర్థం కాలేదు. 66 పుస్తకములు ఉన్నటువంటి ఒక గ్రంథం బైబిల్. అందులో మానవాడికి ఏమి నేర్పాలో, మానవుడు ఏమి నేర్చుకోవాలో, తన జీవితమును మాత్రమే కాదు తన చుట్టూ ఉన్న వారి జీవితమును కూడా ఏ విధముగా సమాధానపూర్వకంగా సంతోషపూర్వకంగా ఎలా ఉంచుకోవాలో అని నేర్పేటువంటి గ్రంథం అది. అందులో సహ్యం ఏమిటి, అసహ్యం ఏమిటి? కాబట్టి దేవుడు చవట, దేవుడు అన్నం పెట్టలేక, వీళ్ళ దేవుడు అన్నం పెట్టలేక మా దేవస్థానంలో అబద్ధాలు చెప్పి ఉద్యోగాలు చేరారు. అబద్ధాలు చెప్పేలా చేస్తున్నది నీ ధర్మం. మనుషుల దగ్గర మోసగింపబడి మోసగించడం నేర్చుకున్నటువంటి అటువంటి ట్రైనింగ్ ఇస్తున్న ధర్మం నీది. ఎందుకంటే ఆధ్యాత్మిక ధర్మమునకు సామాజిక వర్గాలైనటువంటి కులాలకు ముడిపెట్టడం ఏమిటి? బోడి తలకు బొటన వేలుకు ముడిపెట్టినట్టు. మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మనం మాట్లాడుకుంటే చక్కగా ఉంటుంది. ఒకవేళ నేను ఎక్కడైనా పరుష పదజాలం ఉపయోగించుంటే ఎవరికైనా అది అభ్యంతరకరంగా మనసుకు దుఃఖమును కలుగజేసేదిగా ఉంటే వారిని క్షమించమని కోరుతున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.